ట్రిపుల్ ఆర్ సెంటర్ ఆఫీస్ దగ్గర పెట్టుకున్నాం సార్. అక్కడ కలెక్ట్ చేసుకున్న పెట్టుకున్నాము. ఇన్ కేసు అక్కడ
Green flag, green flag, flag flag.
Sir, అది ఒక షాట్ తీసుకురానా నారాజనా?
మా అందరూ పలకండి, ప్లెడ్జ్ చెప్తాను ఈరోజు. కుడి చేయి ముందుకు చాపుతరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ. దయచేసి ఆటో వాళ్ళు వెయిట్ చేయండి సార్, ఏమనుకోవద్దండి. పది నిమిషాలు ఆటోలో
అమ్మా, ప్రతిజ్ఞ ఉంటుంది. అయిన తర్వాత డిస్పర్స్ అయిపోవచ్చమ్మా.
ఓన్లీ ఒక ప్రతిజ్ఞ ఐదు నిమిషాలు ఉంటుందమ్మా, అంతే, చాలాసేపు ఉండదు. దయచేసి.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము రాయచోటి పట్టణంలో మానవహారము మరియు ర్యాలీ అవగాహన కార్యక్రమాలు చేపట్టాం. ఇదే విధంగా మన జిల్లాలో ఉన్నటువంటి ఐదు వందల పంచాయతీలు, నాలుగు మున్సిపాలిటీల్లో కూడా అందరూ ప్రజాప్రతినిధుల యొక్క పార్టిసిపేషన్తోని, అధికారులు, ప్రజల భాగస్వామ్యంతో, ఎన్జిఓల భాగస్వామ్యంతో ఈరోజు ఈ నెల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మూడవ శనివారం కార్యక్రమంలో ఈ వేస్ట్ మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ ఈ వేస్ట్ అనేది పర్యావరణానికి ఎంత ప్రమాదకరమో దానిని ప్రజలకు అవగాహన కల్పించడం. సో తద్వారా మన సమాజంలో ఈ వేస్ట్ యొక్క ఈ వేస్ట్ వ్యర్థాలను శాస్త్రీయంగా తగ్గించడానికి triple R principle, reduce, reuse, recycle అనే విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడము, మేజర్ గ్రామ పంచాయతీలు పదివేల కంటే జనాభా ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో ఎస్హెచ్జి మెంబర్స్ ద్వారా ఈ కలెక్షన్ సెంటర్స్ పెట్టడము, ప్రతి మున్సిపాలిటీలో కూడా త్రిపుల్ ఆర్ సెంటర్ని ఈ వేస్ట్ సెంటర్గా మార్చుకోవడము, తద్వారా ఈ వేస్ట్ కలెక్ట్ చేసి శాస్త్రీయంగా సో శుద్ధి చేసేటువంటి కంపెనీలతో భాగస్వామ్యం చేసుకోవడం అనేది ప్రధానమైన ఉద్దేశం. సో ఈ నెల ఈ దీని కార్యక్రమంగా మనం నిర్వహించడం జరుగుతుంది. Thank you.